హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను మసాలా వంకాయ చేస్తున్నా. మసాలా వంకాయ కావాల్సిన పదార్థాలే చూపిస్తాను, చూద్దాం రండి. ఇవి ఒక హాఫ్ కేజీ వంకాయలు, ఇది కొబ్బరి, పల్లీలు, ఒక చెంచా జీలకర్ర, ఏంటి మెంతులు, పెద్ద నిమ్మకాయ సైజు చింతపండు, ఒక చెంచా నువ్వులు, ఒక చెంచా ధనియాలు, అల్లం ఎల్లిగడ్డ, రెండు ఉల్లిగడ్డలు, కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి. ఇవన్నీ అయితే దీనికి కావాల్సిన పదార్థాలు. ఇట్లా పుచ్చు చూసుకోవాలి, లోపల ఏమైనా పుచ్చు ఉందా లేదని చూసుకొని వేసుకోవాలి. వంకాయలు అయితే ఫ్రెష్గా ఉన్నాయి. ఇప్పుడు మసాలా దినుసులు అయితే ఎంచుకుందాము. పల్లీలు, కొబ్బరి ఎంచుకొని ఇప్పుడు తీసి పక్కన పెడుతున్నాను. ఇప్పుడు ఇప్పుడు నువ్వులు వేయించుకుందాం. ఇప్పుడు జీలకర్ర వేస్తున్నా, జీలకర్ర, ధనియాలు, కొన్ని మెంతులు, ఇవి కూడా అన్నీ ఎంపుకోవాలి. ఇట్లా సాజీరా, ఒక నాలుగైదు ఇలాచీలు, లవంగ, ఇది చెక్క, ఇవి కూడా ఎంచుకోవాలి. కాజు, ఉల్లిగడ్డలు మనం నూనెలో కొంచెం ఫ్రై చేసుకుందాం. ఒక రెండు మూడు నిమిషాలు మనం ఉల్లిగడ్డలు ఏంటంటే కొంచెం ఎర్రగా వేయించుకోవాలి ఇవి. ఇది వేరే ఉల్లిగడ్డ. ఇప్పుడు ఇది మసాలాల్లో కలిపేస్తున్నా నేను. ఇప్పుడు ఇది కూడా ఒక మిక్సీ పట్టుకొచ్చేద్దాం. ఇవి మసాలాలు కూడా ఇంట్లోనే వేస్తున్నా, సాజీరా పట్ట అవన్నీ ఇంట్లోనే మిక్సీలో వేసేసి అవి మొత్తం ఒక దగ్గరే పౌడర్ పట్టుకొని వస్తాం. ఇప్పుడు నేను వంకాయలు వేయించుకుంటందుకు నూనె పోస్తున్నా ఇలా కడాయిలో. ఎంత పడుతుందో అంత వేసుకోవాలి నూనెలో వేయించుకుంటందుకు. వంకాయలు మంచిగా తుడుచుకున్నా నేను, నీళ్ళ నుంచి తీసి తుడుచుకున్నా. మరి ఇందులో వేస్తే అది ఎంత చిటపట అంటే అని ఇప్పుడు మంచిగా తుడుచుకొని ఇప్పుడు నూనెలో వేస్తున్నా. అనుకోండి, ఇప్పుడైతే వంకాయలు అయితే మంచిగా ఇట్లా ఏగిపోయినాయి, తీసి పక్కన పెట్టుకుంటున్నా. ఇప్పుడు నేను రెండు టమాటాలు అయితే కట్ చేస్తున్నా. ఒక రెండు మూడు లవంగాలు, ఒక చెక్క నూనెలో వేసుకోవాలి. తర్వాత కొంచెం అంతా కరివేపాకు వేస్తున్నా. పచ్చిమిరపకాయలు ఒక రెండు రెండు ఈ పేస్ట్ అంతా ఇందులో వేసేస్తున్నా. అల్లం వెల్లిగడ్డ నూనెలో వేసి ఎంచుకోవాలి. టమాటాలు రెండు చిన్నవి, కొద్దిగంత పసుపు, ఒక చెంచా కారం, రుచికి తగ్గినంత ఉప్పు, ఇదంతా వేసేసి కలిపేసుకోవాలి. టమాటాలు మిక్సీ కూడా వేసుకోవచ్చు, కానీ నేనైతే సన్నగా తరిమేసి వేసేసిన, మిక్సీ కూడా పట్టుకోవచ్చు. వంకాయలు అయితే వేస్తున్నా. కొన్ని నీళ్ళు పోస్తున్నా నేను, వంకాయలు ఉడకాలి కదా, వంకాయలు ఉడకాలి కదా. ఇప్పుడు వంకాయలు అయితే మెత్తగా ఉడికిపోయినాయి. ఇప్పుడు చింతపండు పులుసు పోస్తున్నా కొంచెం అంతా. తర్వాత కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసుకుందాం. వేసేసి బాగా కలిపేసుకోవాలి. మసాలా వంకాయ చేసుకోవాలంటే ఒక అర్ధగంట, ఒక ముప్పై నిమిషాలలో చేసేసుకోవచ్చు. వంకాయలు మంచిగా మనం ఫ్రై చేసుకుంటే ఒక పది నిమిషాలలో ఉడికిపోతాయి. ఇందాం పులుసు వేసుకోక ముందుకే ఉడకబెట్టుకోవాలి మసాలాలో. పులుసు వేస్తే ఉడకాయి, గరుగు పడతాయి వంకాయ. సూపర్. కొంచెం అంతా కస్తూరి మేతి వేస్తున్నా. కస్తూరి మేతి వేసుకుంటే రుచి బాగుంటుంది. ఇప్పుడైతే కూర రెడీ అయిపోయింది. కొత్తిమీర వేసేసుకుందాం మనం. కొత్తిమీర వేసేసుకొని దించి ఇప్పుడు టేస్ట్ చేద్దాం దీన్ని. ఇంత ఎక్కువ అయితే తీసి పక్కన పెట్టేస్తున్నా. ఇప్పుడు వీడియోకి ఇట్లా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఓకేనా? మళ్ళీ ఒక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
బాగుంది, సూపర్.